హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి నెలసరి అయిపోయింది. అయిపోయిన తర్వాత నేనైతే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుంటాను. అండ్ నేను ముట్టుకున్నది ప్రతిదీ కూడా డోర్ మ్యాట్స్తో సహా, అలానే కర్టన్స్, అలానే బెడ్షీట్స్, దుప్పట్లు అని, ఇంకా బట్టలు అని, ఇంకా ఇల్లు కూడా దుమ్ము దులిపేసి అలానే తడిగుడ్డేసి తుడుస్తాను. అలానే నీళ్ళు పోసి కడిగేది ఉంటే కడుగుతానండి. అలానే మసిగుడ్డతో సహా మంచాలు, అలానే ఇంకా మనం కూర్చున్న పీటలు, ఇలా అన్నీ ఎవ్రీథింగ్ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను. ఇంకా అంటే నేను రోజు దీపారాధన అనేది మా ఇంట్లో చేసుకుంటాను కదా, ఇంకా అంటే పూజా మందిరంలో, అందుకని ఇంకా ప్రతిదీ కూడా ఏది వదలకుండా అలా క్లీన్ చేసుకుంటాను. నాకు ఇవన్నీ శుభ్రం చేసుకోవటానికి ఒక రోజల్లా టైం పడుతుందండి. అలానే ఫామ్లో పని కూడా చూసుకోవాలి కదా, ఇంకా ఉరుకులు పరుగులు అనమాట. ఇంకా ఐదో రోజు స్నానం అయిపోయిన తర్వాత ఆరో రోజు మాత్రం పెట్టుకుంటాను. ప్రతి అంటే ప్రతిసారి కూడా ఇలానే చే చేసుకుంటాను. ఎందుకంటే కొంతమందికి బ్లీడింగు అండ్ టూ డేస్లో త్రీ డేస్లో అయిపోతుంది, కొంతమందికి ఫైవ్ డేస్ కూడా ఉంటుంది కదా. సో నాకు కూడా అంతేనండి. అందుకనేసి ఇంకా ఐదో రోజు స్నానం చేసిన తర్వాత ఆరో రోజు ఇలా నా పనులు అయితే చేసుకుంటాను. చేసుకున్న తర్వాత ఫామ్ దగ్గరికి అయితే వెళ్తాను. కాకపోతే ఈరోజు మొత్తము కూడా నాకు ఇక్కడే సరిపోయేటట్టుంది. కాకపోతే కొంచెం లేట్ అయినా వెళ్ళాలండి, మళ్ళీ అక్కడ గేదెలు అయితే ఇబ్బంది పడిపోతాయి ఫామ్ దగ్గరికి వెళ్ళకపోతే. ఇంకా మొత్తం కూడా నేను డోర్ మ్యాట్లు కానీ అలానే కర్టన్లు కానీ నా చేత్తోనే ఉతుకుతాను. ఇంకా బట్టలు, బెడ్షీట్లు, దుప్పట్లు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవైతే వాషింగ్ మిషన్లో వేస్తాను. ఒక ట్రిప్ అయితే బట్టలు దుప్పట్లు అయితే వేసాను, కొంచెం మొద్దు మొద్దుగా ఉన్నాయి. ఇంకా బెడ్షీట్లు ఇవన్నీ కూడా నేను ఉతకాల్సినవి మొత్తం కూడా తీసుకొని ముందైతే బయట వేస్తానన్నమాట. ఇంకా వేసుకున్నాక తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అయితే ఉతకటం స్టార్ట్ చేస్తాను. ఏంటంటే డోర్ మ్యాట్లు, కర్టన్లు, ఇలా బట్టలు, మిగతావన్నీ కూడా ఇంకా వాషింగ్ మిషన్లో వేస్తానండి. ఈ డేట్ వచ్చినప్పుడు మాత్రమే ఎంత చికాగ్గా ఉంటుందోనండి. ఒక చోటకు వెళ్ళలేము, ఒక చోట కూర్చోలేము, అలానే నలుగురితో ఫ్రీగా ఉండలేము, అలానే తినాల్సినవన్నీ అంటే స్వీట్గా ఉంటాయి కదండి, అవి తినలేము. ఇలా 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 ఎన్నో అయితే ఎదుర్కొంటాము. ఐదు రోజులు కూడా ఏదో దాచుకున్నట్లు చుట్టూ అంటే మన చుట్టూ ఒక కంచెలాగా ఉంచుకొని ఇంట్లోనే ఉండిపోతాము. అంటే ఇంట్లో ఉండే వాళ్ళ పరిస్థితి కొంచెం నయమేనండి. మాలాంటి పల్లెటూరు వాళ్ళు పొలాలకు పోతాము, అలానే బురదలో పనిచేస్తాము, బురదలో గడ్డికి వెళ్ళి గడ్డి కోసుకున్నారు. ఇలా చేసినప్పుడైతే ఎంత చికాగ్గా ఉంటుందోనండి, చెప్పలేము. అది వర్ణనారహితం అన్నమాట, అసలు చెప్పలేము. ఎందుకు అని అంటే ఈ వీడియో చూసే వాళ్ళు ఆడపిల్లలు అయితే అర్థం చేసుకోగలుగుతారు.
అంటే పొలాల పనిలో పీరియడ్ పీరియడ్ టైంలో, నెలసరి టైంలో పొలాలకు వెళ్తే వాళ్ళ పరిస్థితి ఏంటి అని అన్నది. కానీ ఏం చేస్తాను చెప్పండి, తప్పదు, మన పనులు మనం మానుకోలేము. కాకపోతే ఆ ఐదు రోజులు మాత్రము జాగ్రత్తగా మా నా పనులు అయితే నేనైతే పూర్తి చేసుకుంటాను. తర్వాత ఐదు రోజుల తర్వాత ఫ్రీ అవుతానండి. ఇంకా ఈ ఆరో రోజు మాత్రము కొంచెం అయితే చాలా స్ట్రెస్ ఫీల్ అవుతాను. ఎందుకంటే అన్నీ క్లీన్ చేసుకోవాలి, అలా ఫామ్ పని చూసుకోవాలి, ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలి, ఇలా ఉంటుంది. సో ప్రతి ఆడపిల్లకి ఉంటుందిలే కానండి, ఇలా పొలం పనులు చేసే వాళ్ళకి మాత్రం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఏం చేస్తాం. నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కొత్తగా ఎవరన్నా ఛానల్ చూస్తే కనుక, వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. అండ్ యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అన్న కోరిక నాకు చాలా చాలా ఎక్కువగా ఉంది. ఏంటో కానీ తెలీదు, వీడియోస్ చూస్తున్నప్పుడు వ్యూస్ అంటే కొన్ని ఛానల్లో వ్యూస్ చూస్తున్నప్పుడు, సబ్స్క్రైబర్స్ చూస్తున్నప్పుడు, కొన్ని కొన్ని వీడియోస్ చూస్తున్నప్పుడు నా ఛానల్ కూడా అలా వస్తే బాగుండు కదా అన్న ఒక కోరిక అయితే బాగా కలుగుతుంది. సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్ అండ్ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. వీడియోస్ నచ్చి ఇలా చేయండి అలా చేయండి అని కామెంట్స్ కూడా పెట్టండి, ఓకేనా. ఇంక ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈరోజు సాయంత్రం వరకు కూడా తీరిక లేకుండా పనులు అయితే చేసేసుకున్నాను. ఇంకా ఎలాగలా ఫామ్ దగ్గరకు అయితే వెళ్ళాను. ఇంకా వెళ్ళి అక్కడ అక్కడ కూడా నా పని అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. అంటే ఒక గంట అటు ఇటుగా వెళ్తాను. వెళ్ళి ఇంకా అక్కడ ఫామ్ దగ్గర, గేదెల దగ్గర ఆ పని అంతా చూసుకుంటాను. ఎందుకంటే మా వారు డ్యూటీకి తొందరగానే నైన్కే వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా ఫామ్ పని అనేది నేనే చూసుకోవాలి. ఇంకా ఈరోజు పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళ పనులు కూడా చూసుకోవాలి. అదే వాళ్ళకి స్కూల్ ఉంటే మాత్రం ఎర్లీగా వెళ్ళిపోయేవాళ్ళు. సో ఓకేనండి, బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి.